ఇక్కడ సాయి వాళ్ళ అక్క ఉంది. మొన్ననే రాఖీ పండగ అయింది, రాఖీ కట్టినాం. అందరు ఆడబిడ్డలకి తమ్ముళ్ళు అన్నలే చాలా బలం అనుకుంటా. తల్లిదండ్రుల తర్వాత పుట్టిల్లు ఉండేది అన్నదమ్ములదే. ఇవాళ ఆఖరికి ఆమెకి తమ్ముడు లేకుండా పోయిండు. నెక్స్ట్ వచ్చే రాఖీకి నేను రాఖీ ఎవరికి కట్టాలని ఇక్కడ ఏడుస్తుంది, ఆమెతో మాట్లాడదాం. అంటే ఆ చివరికి ఎప్పుడు మాట్లాడిండమ్మా నీతో సాయి?
మా తమ్ముడు 2 సార్లు ఇంటికి వచ్చిండవ్వా. మొన్న వచ్చిండు, సెల్లు కొనిచ్చిండు, కొనిచ్చి బాగా చేపించిండు. నా ఇంటికి వచ్చి కూర్చున్నాడు, మాట్లాడిండు. అక్క ఏం చేస్తాను అన్నాడు. అక్క ఏందక్క నువ్వు గిట్ల అవుతాను అక్క, తిండి తినవే అక్క అన్నాడు. సరే తీ తమ్ముడు తింటా, నువ్వు జాగ్రత్తరా నాన్న అని నేను అన్నా. సెల్లు చేపించి సిమ్ వేసి కొద్దిసేపు మాట్లాడిపోయిండు. పోయినాక తెల్లారొచ్చిండు. తెల్లారొచ్చి అక్క నీ దగ్గర ఒక 200 ఉంటాయి అక్క, నాకు కావాలి, నేను బర్త్డే పార్టీ పోతాను అక్క అన్నాడు. సరే తీ తమ్ముడు అని ఇచ్చినవ్వ. గదే లాస్ట్ అవ్వ. ఇక వానితోటి మాట్లాడు. ఇక కథ వీళ్ళు ఫోన్ చేసి నీ తమ్ముడు లేడంటాడవ్వా. నా తమ్ముడు గదే చివరి అనుకుని అక్క దగ్గరకు వచ్చిండు కావచ్చవ్వా. నా బాకున్నది అనుకున్నా నా చేత్తోటి 200 తినిపోయినట్టున్నాడు అవ్వో. నా అవ్వా, నీ అవ్వ రోగాలది కాదురా నాయనా, నీ అయ్య రోగాలు కాదురా నాయనా, మనం చేసుకున్న బతకటోళ్ళం కానైనా, మన పేదరికాలం కానైనా, నీ ఇంట్లో నువ్వు ఉంటావు కాదయ్యా, నువ్వు చుట్టాలల్లో కూడా రావు కాదు నాయనా, నీ ఇల్లు నీకే ప్రపంచం కాదురా అయ్యా. ఏ ఇల్లు చూసినా ఏ గోడలు చూసినా నువ్వే గుర్తుకొస్తున్నావు అయ్యా. నీ అంగి పట్టుకొని ఎడతాను కాదురా నాయనా, నా కంటి నీళ్ళు కూడా వస్తలేవురా నాయనా, నా కంటి నీళ్ళు కూడా పెడతలేవు అయ్యా. నీ బాధలన్నీ చెప్పుకోమని చెప్తాను అయ్యా, ఈ కడుపుల నుంచి నీ బాధలన్నీ చెప్పుకోమంటాను నాయనా. ఓ నాయనా పోయే వరకు అవ్వో షర్ట్ అంతా వంచి అమ్మో మొత్తం రక్తమే, నాలుకే అంతా తెల్లబడ్డగా నాయనా, నిన్ను చూడలేకపోయినా కాదయ్యా హాస్పిటల్. తమ్ముడు
చూసొచ్చినవా అమ్మ హాస్పిటల్కి వెళ్ళినవా నువ్వు అసలు?
అయ్యా నా అయ్యా నా తమ్ముని చూసి వచ్చినవ్వో పలకలేదవ్వో, గుండెలు బతుకొని వచ్చిన.
చూసొచ్చినావా అమ్మ నీ తమ్ముని హాస్పిటల్లో?
ఓ తమ్ముడు ఈ అక్క కోసం అక్కతోని రారా అయ్యా. ఓ నాని, ఓ నాని, ఇప్పుడు పండుకున్నా కాదురా నాయనా, నువ్వు నా దగ్గర ఉన్నావు అనుకున్నా నాయనా. ఓ నాని, నాని ఒక్కనాడు నన్ను అనలేదు కాదురా నాని, ఉన్నంతలో మంచిగా చూసుకున్నావు కాదురా నాని, ఒక్కనాడు నన్ను ఒక మాట అనలేదు కాదురా నాని. నువ్వత్తే అక్క నా ఇంటికి పండుగ అంటే నాయనా, ఇప్పుడే పండుగ ఉన్నదిరా నాకు ఈడ. ఓ నాని ఇక్కడే పండుగ ఉన్నదిరా నాయన. బతుకమ్మ పండగ అయ్యా నేను ఇల్లు కడతానని, ఇల్లు పని ఉన్నదని నీ ఇంటికి రాలేదయ్యా. రాకపోతావో నువ్వు రాకపోయినావో, నీ ఇల్లంతా చిన్నవేంది అక్క, నా ఇల్లుకు పండగే లేదు అక్క, నువ్వెందుకు రాలేదంటే కాదురా అయ్యా. ఓ నాని ఇప్పుడే పండగ రావాలిరా నాయనా, నీ ఫోటో చూసుకుంటే వేసుకున్న దానికి రావాలనా నాయనా. ఓ నాని, ఓ బంగారయ్యా, నాని నువ్వున్నావనుకున్నానే కాదయ్యా, నేనున్నా అక్క అంటే కాదురా నాని, నాకు దైనని చెప్పినావు కాదురా అయ్యా, ఇప్పుడు నువ్వే పోతానువా నాని? ఓ నాని, నిన్నే వాళ్ళ అయ్యా కొట్టిందవ్వో, నువ్వు ఒక్కళ్ళ తెరిపోగో నాయనా, నువ్వు బంగారు కాను కదా నాయనా, నీ పని ఏందో నువ్వు చూసుకుంటావు కదా నాయనా. ఓ నాని,
అంటే ఎప్పుడన్నా చెప్పిండా అమ్మ నా ఫ్రెండ్స్తో ఇట్లా గొడవలు అవుతున్నాయి, ఎవరన్నా ఇట్లా అంటున్నారని?
అబ్బో నేను బర్త్డే పార్టీ కాడ ఉన్నక్క, సెల్లు మాట్లాడినక్క తీసుకొత్తా సాయంత్రం వరకు తీసుకొత్తా అని నైట్ వచ్చిండు. నైట్ వచ్చి డబ్బులు తీసుకొని పోయిండు 5,000 రూపాయలు.
ఎప్పుడు ఇది ఏ రోజు జరిగిందమ్మా?
మొన్న వచ్చి నైట్ వచ్చి తీసుకొని పోయిండు.
మొన్న. అంటే చనిపోయే ముందు ఒక రోజు
చనిపోయే రోజు ఒక రోజు, ఆ రోజు తీసుకొని, ఆ రోజు తీసుకొని పోయి 5,000 రూపాయలు తీసుకొని పోయి సెల్లు చేపించి సెల్లు కొనుక్కొని నా దగ్గరకు వచ్చిండు.
తెల్లారి.
తెల్లారు వచ్చిండు నిన్న చచ్చిపోయే రోజు.
నిన్న
ఆ రోజు నా తమ్మిని దగ్గర పెట్టుకున్నా అయిపో, నా దగ్గర ఉన్న నా తమ్ముడు బతుకు కావచ్చు అవ్వో.
చివరికి నీ దగ్గరికే వచ్చి పోయిండు ఇక.
అవ్వా సెల్లు పట్టుకొని తెల్లారొచ్చిండు చచ్చిపోయే రోజు. వచ్చి కొద్దిసేపు మాట్లాడిండు, వాళ్ళ ఫ్రెండ్ ఉన్న వాడు, వాని బండి లేదు, వాళ్ళ ఫ్రెండ్స్ల బండి మీద వస్తాడు. మాట్లాడిండు కొద్దిసేపు మాట్లాడి, మరి నేను కూడా మా అక్క బిడ్డ పెళ్ళి ఉన్నదని సామాన్ల పోతాను తమ్ముడు, నువ్వు కూడా ఇక నేను కూడా పోతాను అక్క ఇంటికి, ఒక 100 రూపాయలు ఇంటి అక్క అన్నాడు. సరే తమ్ముడు అని ఆ రోజు 100 ఇచ్చిన అవ్వ, పోయే రోజు మొన్నిచ్చిన అవ్వ తీసుకొని వేయండి అవ్వ.
అవే చివరి డబ్బులు అమ్మిగా
అవే చివరి డబ్బులు, అవే చివరి మాటలు అవ్వో. నా తమ్మితోటి మాట్లాడుడిగా అంతవరకే అవ్వా. సాయంత్రం మీ తమ్ముడు మోసపోతాడని వీళ్ళు మా అత్త చెప్పింది అవ్వా, ఏడ్చుకుంటా. నా తమ్మునికి ఏం కాలేకోవచ్చు అనుకొని పోయినవ్వా. పోయే వరకు అన్నాడు అవ్వో, నాలుకెంత తెల్లబడ్డదవ్వా ఈ రక్తం అంతా.
మీరు పోయే వరకే చనిపోయిండమ్మా,
చనిపోయే ఉన్నారు వీళ్ళు బతుకున్నారు అని చెప్పిందవ్వ నాకు.
దెబ్బలు తాకినాయి అని చెప్పారు అంతే.
దెబ్బలు తాకి అని చెప్పి తెల్లారి దాకా తెలియదవ్వా. నా తమ్ముడు వస్తారని ఈ గద్దల మీదనే కూర్చున్నా, తెల్లని దాకా ఎదురు చూసుకుంటా ఈ గద్దల మీద కూర్చున్నా. ఐసీలో పెట్టిల్లన్నారు అవ్వో, పోస్ట్ మార్టం చెత్తాలన్నారు అవ్వో మళ్ళా. ఓ నాని, చిన్న దెబ్బ తాకినాను పోర్సుకో కాదురయ్యా, పోస్ట్ మార్టం ఎట్లా వేసుకుంటాను నాని? ఓ నాని, ఓ నాని, ఎట్లా చేరుకుంటాను రయ్యా నాని? వాళ్ళ అత్తలత్త అవ్వో, వాళ్ళ అత్తలత్త రాఖీలు కడతారు కదవ్వా, కట్టనిచ్చుకోడవ్వో, నాకే కట్టాలి మొదలు అని నా అత్తల ముందట నీ ముఖం ముందట అంటే వాళ్ళు బాధపడతారని అవ్వో ఎన్నో పోయి దాచుకున్నదవ్వో, నేను ఫోన్ చేస్తే వచ్చి కట్టించుకున్నదవ్వో నేను వచ్చేదాకా.
మొన్న చివరి రాఖీ అదే. ఎదుటి వాళ్ళని కూడా బాధ పెట్టాడు అబ్బాయి.
ఇప్పుడు నేను ఎవరు కట్టాలిరా నాయనా?
రాకెవలే కట్టాలిరా తండ్రి. ఓ నాని, ఓ నాని,
మొన్న చివరి రాఖీకి ఏమి ఇచ్చిండమ్మా నీకు?
అమ్మో పైసలు పెట్టిండవ్వా, పైసలు ఉన్నంతలో పెట్టుకున్నాడవ్వా. ఎంత పెట్టినా తృప్తి పడేదవ్వో. నా తమ్మిని దగ్గర ఎన్నున్నా నాని, నా చిన్నల్లుడు చిన్నల్లుడు అంటాడు అవ్వో, చిన్నల్లుడు అంటాడు అవ్వో. ఈ అల్లుడిని అడుగుతాడు అవ్వా ఫోన్ చేసి. ప్రతి పొద్దున్న లేస్తే అవ్వా నా అవ్వ చేయకుండా అవ్వ, నా అయ్య చేయకుండా నా తమ్ముడు చేసి మాట్లాడతాడు అవ్వో. అక్క ఏం చేస్తానవ్వ అక్క, తిన్నావా?
అమ్మ నాన్న చేయకపోయినా నీ తమ్ముడు చేసేది.
నువ్వు నాని పొద్దుగాల ఎత్తే వాని ఫోనే, నేనే పని ఉన్నదాన్ని కట్ చేస్తావ్వా, నా పిల్లలను రెడీ చేసి బడి పంపాలని, తర్వాత ఎత్త తినాని అనేది అవ్వో. ఇప్పుడే వాళ్ళతో మాట్లాడాలి నా తమ్మితోటి కాకుండా.
మీ అమ్మ నాన్నకు ఆరోగ్యం మంచిగా ఉండదని చెప్తున్నారు.
మా నాన్న మంచిగా లేదు పానం. మొన్నటిదాకా మా నాన్న కూడా హెల్త్ బాగాలేదు, మా అమ్మకు కూడా షుగర్ బీపీ, మా ఆయన కూడా షుగర్ బీపీ, నా పరిస్థితి కూడా బాగాలేదు. మేమంతా పేదరికం చేసుకునేటోళ్ళం, బతుకునేటోళ్ళం. ఇప్పుడు మా అమ్మలకి ఎవరు ఆధారం? నాని నాని, ఓ నాని,
ఏం కావాలనుకుంటున్నారమ్మా చివరిగా? ఏం న్యాయం జరగాలనుకున్నా?
అమ్మో నా తమ్మిని చంపిన వాళ్ళు వీళ్ళు ఇక్కడ ఉండాలి, వాళ్ళు కూడా నా తమ్మిని కాళ్ళ కింద ఉండాలి. మా అమ్మ ఎట్లా ఎడుతుందో నేను ఎట్లా ఎడతానో వాళ్ళు అట్లనే ఏడవాలి. నాకు అదే కావాలి, నాకు ఏదద్దిగా. మాకెంత కడుపు కోత పెట్టిల్లో వాళ్ళకంత కడుపు కోత పెడతాం మేము, అదే పెట్టాలి మీరు. అదొక్కటి చెయ్యవ్వా, మాకేదద్దవ్వా. తమ్ముడు, ఓ తమ్ముడు, నీ అంగిని పట్టుకొని ముద్దించుకుంటాను కాదయ్యా నాయ్యా, ఈ అక్క గుర్తుకత్తలేదు అయ్యా నీకు, నాకేం పెడుతుందని చూస్తాను నాయనా. ఓ నాయనా, ఓ నాయనా, మరి ఒక్కసారి రాదురయ్యా.